నమస్తే friends, welcome back to my channel Ramya's kitchen and vlogs. ఈరోజు ఒక మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. మా అమ్మమ్మ తాతయ్య ఎంతో ప్రేమగా పెంచుకునే మినీ గార్డెన్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో తీశానండి. వాళ్ళు ఏ వేస్టేజ్ కూడా వేస్ట్ చేయకోకుండా ఫర్మెంట్ చేసి దానికి ఎరువు కింద వేస్తారండి. చూసేయండి.
హాయ్.
హ్మ్.
ఇది బూడిద గుమ్మడికాయ చెట్టు. బూడిద గుమ్మడికాయ అండి. దిష్టికి ఇంటికి కట్టుకుంటారు ఇది. ఇది వచ్చేసి కొత్తగా పెట్టారు మామిడి చెట్టు చిన్నది.
ఇది చూడమ్మా రమ్య, రమ్య, ఇదిగో తిప్పతీగ, ఇది అన్ని వ్యాధులకి మంచిది.
ఇవి వైట్ మందారాలు. ఆ, ఆ, వస్తున్నా.
ఇది కూడా తీయి.
జాంకాయ చెట్టు ఇప్పుడిప్పుడే కాయ కాయలు చాలా బాగుంటాయండి వీటివి, తీయగా. పైన గులాబీ జాంక పండు ఇది.
గులాబీ, గులాబీ అని
హ్మ్.
చెట్టు కాడ పువ్వు అని.
చేస్తా.
ఇవేమో వాక్కాయ చెట్టు, వాక్కాయ
హ్మ్.
ఇంకా కాయలేదు, చిన్నగా ఉంది చెట్టు. ఇదేమో వంకాయ చెట్టు, వంకాయ చెట్టు.
హ్మ్.
ఇది టీ ఆకుల చెట్టు. టీలో వేసుకుని మరిగించుకుని తాగితే చాలా బాగుంటుంది. ఇదేమో తిప్పతీగాకు, తిప్పతీగ. ఇవి అన్ని వ్యాధులకి మంచిది, మరిగించుకుని వాటర్ తాగితే వాటికి తిప్పతీగాకు.
హుహు.
గోరుచిక్కుడుకాయ ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయండి, చూ చూపించు. ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయి, ఇదిగోండి. ఇది కూడా టీ ఆకుల చెట్టే, అక్కడ ఇక్కడ.
హ్మ్.
ఇదేమో రణపాలాకు, కిడ్నీ కిడ్నీ జబ్బులకి ఇది చాలా మంచిది.
హ్మ్.
వాటర్లో మరిగించుకొని పొద్దున్నే తాగిన పర్ల, ఆకులు తిన్నా పర్ల.
హ్మ్. హ్మ్.
ఇవేమో చామంతి పువ్వు చెట్టు అండి. ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తున్నాయి, చిన్న చిన్న పువ్వులు. ఇవన్నీ మొగ్గ చామంతి చామంతి మొగ్గలు.
ఈ చామంతియా? ఓకే.
ఇవి పెద్దవైనవి కొంచెం మొగ్గలు. ఇదేమో మల్లె చెట్టు, మల్లెపూల చెట్టు చిన్నగా ఉంది.
హ్మ్.
వామాకుల చెట్టు బజ్జీలు వేసుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇదేమో కరివేపాకు చెట్టు, కరివేపాకు. మామిడికాయ చెట్టు పెద్దది, నెక్స్ట్ ఇయర్కి కాయలు కాసేవచ్చు మేబీ. ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు దీనికి కార్తీక మాసం కాబట్టి దీనికి పూజలు కూడా చేస్తున్నారండి ఇక్కడ.
శంఖం పువ్వులు దేవుడి దగ్గర పెట్టుకుంటారు. ఇదేమో డ్రాగన్ ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్ చూపించు దగ్గర నుంచి. డ్రాగన్ ఫ్రూట్ ఇంకా కాయలు కాయలేదు, పెరుగుతుంది. ఇదేమో మనీ ప్లాంట్, మనీ ప్లాంట్.
అండి garden tour నచ్చితే కనుక సబ్స్క్రైబ్. Thanks for watching.